Audio Jungle.
ఇప్పుడు నీతి పద్యాలను వినిపించడానికి మన ముందుకు రాబోతున్నారు వరుణ్ మరియు ప్రణవి.
వరుణ్, నేను మూడో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను శతక పద్యాలు చెప్పబోతున్నాను. తెలుగు నేలపైన తిరుగాడునప్పుడు, తెలుగు మాట నోట పలుకునప్పుడు, తెలుగు వారి కథలు తలపోసినప్పుడు పొంగిపోతుంది గర్వంలో నేను. దీని భావం ఏంటంటే, తెలుగు నేలపైన తిరిగేటప్పుడు, తెలుగు భాషలో మాట్లాడేటప్పుడు, తెలుగు వారి కథలు మళ్ళీ గుర్తు చేసుకున్నప్పుడు నేను గర్వంతో పొంగిపోతాను. Studying in first class. చెప్పబోతుంది తెలుగు పద్యం. అనగననగ రాగమతి శయ్యచుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన, విశ్వదాభిరామ వినురవేమ. భావం: పాట పాడుతూ పాడుతూ ఉంటే రాగం బాగుంటుంది. తినగా తినగా వేపాకు తీయగా ఉంటుంది. సాధన చేస్తూ చేస్తూ ఉంటే అన్నీ సాధించగలం. Thank you.
అందరికీ శుభోదయం. నా పేరు ప్రణవి. నేను మూడో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయేది శతక పద్యాలు. జన్మభూమి కంటే స్వర్గము వేరేది, మాతృభాష కంటే మధురమేది, కన్న తల్లి కంటే ఘనదైవం ఇంకేది, తెలియమయ్య నీవు తెలుగు బిడ్డ. దీని భావం ఏంటంటే, పుట్టిన ప్రదేశం కన్నా గొప్ప స్వర్గం లేదు, మాతృభాష కన్నా మధురమైన భాష మరొక్కటి లేదు, కన్న తల్లి కన్నా గొప్ప దైవం మరొకరు లేరు. తెలుసుకోరా తెలుగు బిడ్డ. ధన్యవాదములు.
ఇటువంటి గొప్ప నీతి పద్యాలను మాకు వినిపించినందుకు ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. నా పేరు రియా. నేను 8వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను కవిత్రయం గురించి చెప్పబోతున్నాను. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అనే సామెత విన్నారు కదా. మహాభారతాన్ని సంస్కృతంలో వేదవ్యాసుడు రాశారు. నన్నయ్య, తిక్కన్న, ఎర్రప్రగడలు మహాభారతాన్ని తెలుగులో రాశారు. కవిత్రయం, త్రయం అంటే మూడు. మొదటి కవి నన్నయ్య. నన్నయ్య రాజమహేంద్రవరంలో రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో ఉండేవారు. ఈయన 11వ శతాబ్దానికి చెందినవారు. ఆ రాజు కోరికపై మహాభారతంలో ఉన్న సంస్కృతంలో ఉన్న మహాభారతాన్ని తెలుగులో రాశారు. ఈయన ఆది, సభ పర్వాలు, అరణ్య పర్వాలలో కొంత భాగాన్ని రాశారు. ఈయనను నన్నయ్యను ఆది కవి అంటారు. రాసిన కవిత్రయంలో ఒక పద్యం చూద్దాం.
పద్యం. అలిగిన నలుగక ఎగ్గులు పలికిన మరి విననని ఎట్లు ప్రతివచనంబుల్ పలుకక బన్నిము వడియడ్దలపక యున్నతడ ధర్మజ్ఞుడిలన్. భావం: ఎవరైనా తనను కోపగించుకుంటే తాను వాళ్ళని తిరిగి కోపగించకుండా, దూషిస్తే వినలేనట్టుండి ఎదురు మాట్లాడక, అవమానపడినా చింతించకుండా ఉన్నవాడే ధర్మం తెలిసినవాడు. ధన్యవాదాలు.
కవిత్రయంలో రెండవవారు తిక్కన. తిక్కన నెల్లూరును పాలించిన మనుమసిద్ధి వద్ద మంత్రిగా ఉండేవారు. ఈయన 13వ శతాబ్దానికి చెందినవారు. మహాభారతంలో విరాట పర్వం మొదలు 15 పర్వాలు రాశారు. ఈయనకు కవి బ్రహ్మ, ఉభయకవి మిత్రుడు అనే బిరుదులు ఉన్నాయి. తిక్కన నిర్వచనోత్తర రామాయణం అనే మరో కావ్యం కూడా రాశారు. ఇప్పుడు తిక్కన రాసిన కవిత్రయంలో ఒక పద్యం చూద్దాం.
ధనము విద్యయు వంశంబు దుర్మతులకు మదంబు బొనరించును సజ్జనులైన వారికెడకువయును వినయము నీవి తెచ్చు నుర్వీనాద. భావం: ఓ మహారాజా, ధనము, విద్య, వంశము అనేవి చెడ్డవారికి అహంకారం కలిగిస్తుంది. ఇవే మంచివారికి గౌరవం లేకుండా చేసి వినయాన్ని కలిగిస్తుంది. ధన్యవాదాలు.
కవిత్రయంలో మూడో వారు ఎర్రన. ఎర్రన అద్దంకిని పాలించిన ప్రోలమ వేమారెడ్డి ఆస్థానంలో ఉండేవారు. ఈ ఎర్రన 14వ శతాబ్దానికి చెందినవారు. భారతంలో అరణ్య పర్వం మొదలు 17 నన్నయ్య రాయగా మిగిలిన భాగాన్ని ఎర్రన్న పూర్తి చేశారు. ఎర్రన హరివంశం, రామాయణం కూడా రాశారు. ఎర్రన రాసిన కవిత్రయంలో ఒక పద్యాన్ని చూద్దాం.
పద్యం: పాపములకెల్ల నెక్కుడి పాతకముల సుడ్వె క్రోధలోభంబుల సుప్రభాత వాని రెంటి జయించిన వాడుగాండియందు పరమ ధార్మికుడని యంపబడును. భావం: అన్ని పాపాల కంటే కోపము, పిసినారితనము అనేవి గొప్ప పాపాలు. ఈ రెండింటిని జయించిన వాడే ధర్మాత్ముడు. ధన్యవాదాలు.
తెలుగు సంవత్సరాల గురించి చెప్పడానికి నాలుగవ తరగతి విద్యార్థులు వస్తున్నారు.
అందరికీ శుభోదయం. నా పేరు ప్రేమ్సాయి. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను తెలుగు సంవత్సరాల పేరు చెప్పబోతున్నాను. ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదుక, ప్రజాపతి, ఆంగిరస, శ్రీముఖ, భవ, యువ, దాత, ఈశ్వర, బహుధన్య, రమతి, విక్రమ, ఉష. మరి.
అందరికీ శుభోదయం. నా పేరు కీర్తికశ్రీ. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను తెలుగు సంవత్సరాల పేర్లు చెప్పబోతున్నాను. చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, సర్వజితు, సర్వధారి, విరోధి, వికృతి, కర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి. ధన్యవాదాలు. మరికొన్ని నా మిత్రులు తెలియజేస్తారు.
హేవిళంబి విళంబి వికారి శర్వరి ప్లవ శుభకృత శోభకృతు క్రోధి విశ్వావసు పరాభవ ప్లవంగ కీలక సౌమ్య సాధారణ విరోధికృతు పరిధావి ప్రమాదిచ ఆనంద రాక్షస నల. ధన్యవాదాలు. మరికొన్ని నా మిత్రులు చెప్తారు.
పింగళ, కాలయుక్తి, సిద్ధార్థి, రౌద్రి, దుర్మతి, దుందు, రుధిరోద్గారి, రక్తాక్షి, క్రోధన, అక్షయ.